కేంద్ర ప్రభుత్వం పాలన గాలికొదిలేసి విభజన రాజకీయాలు చేయటమే లక్ష్యంగా పెట్టుకుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ఆరోపించారు. వక్ఫ్ బోర్డులో ఇతర సామాజిక వర్గాలను చేర్చడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. మావోయిస్టులతో చర్చలకు వచ్చే పరిస్థితుల్లో NDA ప్రభుత్వం కనిపించడం లేదన్నారు. ప్రశ్నించిన వారిని అంతం చేయడమే లక్ష్యంగా చేసుకుందని వ్యాఖ్యానించారు. వంట గ్యాస్పై 50 రూపాయలు పెంచడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తామని సాంబశివరావు స్పష్టం చేశారు.
మావోయిస్టులు అనేవాళ్ళు తుడిచిపెట్టాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఎలా పెట్టుకున్నారు? రామాలయాన్ని కడతాం, అదొక లక్ష్యం. వక్ఫ్ బోర్డుని రద్దు చేస్తాం, అదొక లక్ష్యం. పౌరసత్వ చట్టాన్ని మారుస్తాం, అదొక లక్ష్యం. ఇప్పుడు లక్ష్యం ఏంటంటే మావోయిస్టు. ఈ మావోయిస్టుల్ని కాదు ప్రశ్నించే ఎవరిని కూడా బతకనించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. మనకి దక్షిణ రాష్ట్రాలకు సంబంధించి తీరని అన్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం అయితే నడుస్తుంది. బీజేపీ ప్రభుత్వం మా విధానం ఇది, దేని భయభ్రాంతులకు గురి కాకండి, మీరు కూడా భారతదేశంలో భాగమే, మీకు అన్యాయం జరిగి ఏ పని చేయమని అనటం కాదు, ఏం చేస్తారో కూడా చెప్పాలి. జనాభా ప్రాతిపదికన అంటే దక్షిణ రాష్ట్రాలకు నష్టం జరిగింది.